నమస్కారం, JP News కు స్వాగతం. ఎన్నికల ప్రచారంలో దూకుడు పెంచిన పాపకన్ను దయాకర్ రెడ్డి, దందోలు నారాయణ రెడ్డి, నెల్లూరు రవీందర్ రెడ్డి. నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని గోనుపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారంలో దూకుడు పెంచిన రాపూరు మండల వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు గోనుపల్లి పంచాయతీ పరిధిలోని ప్రతి ఇంటింటా ప్రచార కార్యక్రమంలో రానున్న ముందస్తు సార్వత్రిక ఎన్నికల్లో వెంకటగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి రామ్ కుమార్ రెడ్డిని మరియు తిరుపతి పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంపీ అభ్యర్థి మద్దెల గురుమూర్తి వీరిద్దరిని రెండు ఫ్యాన్ గుర్తులకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించి మరలా 2024 ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్ర సీఎంగా జగన్మోహన్ రెడ్డిని సీఎం చేద్దామని వైఎస్ఆర్సీపీ పార్టీ ఇంటింటా ప్రచార కార్యక్రమంలో రాపూరు వైఎస్ఆర్సీపీ పార్టీ మండల అధ్యక్షులు పాపకన్ను దయాకర్ రెడ్డి, రాపూరు మండల జేసీఎస్ కన్వీనర్ దందోలు నారాయణ రెడ్డి, నెల్లూరు రవీందర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు శివకుమార్ రెడ్డి, గోనుపల్లి సర్పంచ్ నారాయణమ్మ, కలపాటి మధుసూదన్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, కేతు సుబ్బారెడ్డి, మన్యం మహేష్ రెడ్డి, రేవూరు వరబాబు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రెడ్డి పార్లమెంట్ అభ్యర్థి గురుమూర్తి ఫ్యాన్ గుర్తు, ఈయనకో కోటు ఈయనకో కోటు, రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకి.
ఎవరికి వేయాలా? రెండు ఓట్లు ఇస్తారు. ఒకటి ఫ్యాన్, రెండు ఫ్యాన్ గుర్తులకు వేయాలి. ఒకరు రామ్ కుమార్ రెడ్డికి, ఇంకొకరు వచ్చి గురుమూర్తి గారికి. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు ఓట్లు మనకి ఫ్యాన్ గుర్తుకు వేయాలి.